గతంలో రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో, కేసీఆర్ గారి మంత్రివర్గంలో మరి మంత్రిగా పనిచేసిన వ్యక్తి, నాకు కూడా చాలా సన్నిహితుడే. కానీ నేను అనుకున్నా
లైట్ పవన్ లైట్.
మరి కొత్తగా పెట్టినటువంటి మంత్రి ఈ జిల్లాకు వచ్చి ఈ జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ పనుల విషయంలో అధికారులతో రివ్యూ జరుపుతారు, పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యల్ని ఎందుకు పెండింగ్ ఉన్నాయి, ఎప్పటి నుంచి పెండింగ్ ఉన్నాయి, ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఏదైనా ఒక చిన్న నయా పైసా పెండింగ్ లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి హయాంలో ఎన్నైతే ఐదు వేల కోట్ల రూపాయలతోటి జిల్లాలో అభివృద్ధి జరిగిందో, ఆదిలాబాద్ కొత్త జిల్లా ఇంపార్టెంట్ ఉన్నటువంటి రైతుల విషయం కావచ్చు, విద్యారంగంలో కావచ్చు, వ్యవసాయ రంగంలో కావచ్చు, ఏమైనా చర్చిస్తారేమో అధికారులతోటి మరి చర్చించిన తర్వాత ఈ జిల్లాకి ఏదైనా కొద్దిగా మేలు జరుగుతుందని చెప్పి ఆశించింది ఆదిలాబాద్ జిల్లా ప్రజలు. దానికి చివరికి ఏమైంది? గదే పాట. అంటే జూపల్లి గారంటే మృదు స్వభావి, మానవత్వం ఉన్నటువంటి వ్యక్తి, అబద్ధాలు చెప్పడు, సత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడని చెప్పి జిల్లా ప్రజలు కోటి ఆశలతోటి ఎదురు చూసింది. కానీ ఆఖరికి ఏం చెప్పిందంటే పాత పురాణమే. పోయిన ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిపోయినరు, ధనిక రాష్ట్రాన్ని దివాళా తీసిపిచ్చిండ్రు తప్ప ఈ రాష్ట్రాన్ని పది ఏళ్లలో అవినీతికి మరి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏం పట్టించుకోకుండా పోయిందని చెప్పి విమర్శించారు. నేను దాన్ని పూర్తిగా తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఆదిలాబాద్ శాఖ ఖండిస్తుంది. నీకు కనీసం చాలా చదువుకున్న వ్యక్తి, సీనియర్ మంత్రివి, ఆదిలాబాద్ ఏదైతే అసెంబ్లీ సమావేశాలలో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు అప్పుల విషయంలో జరిగినప్పుడు ఏదైతే ఎఫ్ఆర్బిఎంకు లోబడి ఏదైతే ఫిజికల్ రెస్పాన్సిబిలిటీ అండ్ ఏదైతే బడ్జెట్ దాన్ని ఎఫ్ఆర్బిఎం అంటారు. ఎఫ్ఆర్బిఎంకు లోబడే మరి ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పది సంవత్సరంలో పనిచేసింది. ఆ రోజు బడ్జెట్లోనే ఆ రోజు సెకండ్ జూన్ రెండు వేల పద్నాలుగు నాటికి ఆనాడు డెబ్బై రెండు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు పాత ప్రభుత్వం అప్పుగా ఇచ్చింది. క్లారిటీగా చెప్తున్నా, డెబ్బై రెండు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్లు అప్పుగా ఇస్తే ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జూన్ రెండు తర్వాత నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు మేము చేసినటువంటి అప్పులు వివరంగా చెప్పినాం. ఆ రోజు ఏదైతే ఆర్బీఐ ఇచ్చినటువంటి నివేదిక, ఇది అల్లటప్ప కాదు, ఆర్బీఐ ఇచ్చినటువంటి నిబంధనల ప్రకారంగానే మేము నాలుగు లక్షల పదిహేడు వేల నాలుగు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు అప్పు చేసినాం. ఆ రోజు అయితే మీరు రెండు వేల పద్నాలుగు అయితే జూన్ రెండు తర్వాత ఇచ్చినటువంటి డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు ఉన్నదో ఆ తర్వాత డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మూడు లక్షల ఒక వంద ఎనభై ఎనిమిది వందల తొంభై ఏడు కోట్లు అప్పటికి అప్పైంది. తర్వాత ఏదైతే మీరు ఇచ్చినటువంటి లెక్కలు, మీరు చెప్పింది బడ్జెట్లో చెప్పిన లెక్కలు కానీ ఆర్బీఐ ఇచ్చినటువంటి నివేదికలే మీ మీద అక్షంతలేసింది. మీరు ఎనిమిది లక్షల కోట్లు చేసింది తప్పు. ఇలా భారతీయ బీఆర్ఎస్ పార్టీ అయితే భారతీయ రాష్ట్ర సమితి మేము క్లియర్ కట్గా చెప్పినాం. ఆ రోజు ఏదైతే రెండు వేల ఇరవై మూడు నాటికి మరి ప్రభుత్వ గ్యారంటీలు, అప్పులు వేరు, గ్యారంటీలు వేరు. ఆ గ్యారంటీలు ఒక వంద ఇరవై ఏడు కోట్ల రూపాయల గ్యారంటీలు ప్రభుత్వం ఇస్తే ఆనాడు మీ ప్రభుత్వం ఇచ్చింది పదకొండు వందల ఆరు ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలు, పదకొండు వేల ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలు. ఆ రోజు మీరు ఏదైతే గత ప్రభుత్వం బ్యాంకు గ్యారంటీగా మిగిలినాయి, ఇటు బ్యాంకు గ్యారంటీలు, ఇటు మూడు లక్షల ఒక వెయ్యి ఏదైతే మూడు లక్షల ఒక వెయ్యి మరి మేము ఎనిమిది వందల పదహారు అప్పు తీసుకొచ్చి అప్పుడు అప్పు బ్యాంకు గ్యారంటీలు ఇవన్నీ కలుపుకుంటేనే ఈయన నాలుగు లక్షల పదిహేడు వేల ఆరు నాలుగు వందల తొంభై ఆరు కోట్లు అప్పిచ్చింది. ఇది క్లారిటీగా బడ్జెట్లో చెప్పినాం, ఆర్బీఐ నివేదిక కూడా ఇచ్చింది. దాని తర్వాత కూడా జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిండ్రు, మేము అయినా పాత ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం, ఎక్కడ ఒక కార్యక్రమం ఆపలేదని చెప్పి మాట్లాడుతుంటే ఇక దయ్యాలు వేదాలు వాళ్ళు. ఇది అప్పులు. మన ఆస్తుల వివరాలకు వస్తే నువ్వు ఏ తండ్రి అయినా ఏ కొడుకు ప్రపంచం ఇచ్చినప్పుడు అప్పులు చేస్తాడు, ఆస్తులు చేస్తాడు. ఎగ్జాంపుల్ మా అజయ్ ఉన్నాడు, తండ్రి అజయ్ అప్పచెప్తాడు ప్రపంచం, ఇగో నాన్న ఇన్ని కోట్ల అప్పు, ఇన్ని కోట్ల ఆస్తులు, ఇలా యాభై లక్షల వేల కోట్ల రూపాయలు ఆస్తులు చేసినాం మేము. మీరు అప్పులు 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 అంటున్నారు కదా, అసలు అప్పులు ఎట్లయింది? ఇంత పెద్ద సంక్షేమం, ఇంత పెద్ద నీటిపారుదల రంగం, సాగునీరు, త్రాగునీరు, ఇలా రాష్ట్రంలో నలభై వేల కోట్ల రూపాయలతోటి మిషన్ భగీరథ కార్యక్రమం చేపట్టింది. అట్లనే ముప్పై ఏడు లక్షల రూపాయలతోటి ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలతోటి మిషన్ భగీరథ చేసింది. ఆ రకంగా ఇవాళ ఇవన్నీ ఆస్తులు. ఇలా తెలంగాణ రాష్ట్రం మీ స్థూల ఉత్పత్తి చూడండి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పన్నెండు పాయింట్ తొమ్మిది స్థూల ఉత్పత్తి ఉంటే భారతదేశం కంటే ఎక్కువ పది పాయింట్ మూడు సున్నా శాతం భారతదేశం స్థూల ఉత్పత్తి ఉంటుంది. అట్లనే ఇన్ని మౌలిక వసతులు కల్పించింది. ఇలా ఆనాడు ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి ఎంత?
ఆనాడు ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి ఉత్పత్తి దగ్గర దగ్గర తొమ్మిది వేల నాలుగు వందల మెగావాట్, ఇవాళ పంతొమ్మిది వేల మూడు వందల పదమూడు మెగావాట్లకు ఉత్పత్తి పెంచిన.
నమస్కారం.
దానికి ఖర్చు ఎంత అవుతుంది?
వద్దు మనకి
ఒక ఒక లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల పదమూడు కోట్ల రూపాయలు.
ఏం లేదు, ఏం లేదు, రెస్పెక్ట్.
కాళేశ్వరంకు ఎనభై ఆరు వేల ఎనభై ఆరు లక్షల కోట్ల రూపాయలు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే సాగునీరు చెప్పాను డెబ్బై ఆరు వేల కోట్లు, మిషన్ కాకతీయ చెప్పాను ముప్పై ఏడు వేల కోట్లు, సంక్షేమం రెండు లక్షల ఎనభై ఆరు వేల రెండు వందల రెండు వందల ముప్పై కోట్ల రూపాయల సంక్షేమం, ఎస్సీకి నలభై మూడు వేల తొమ్మిది వందల పదహారు, ఎస్టీకి తొంభై రెండు వేల నాలుగు వందల అరవై, మైనార్టీకి పన్నెండు వేల కోట్ల రూపాయలు, బీసీకి పెద్ద ఎత్తున మరి కార్యక్రమాలు చేసింది. అట్లా ఇవన్నీ ఆస్తుల లెక్క చెప్తే యాభై లక్షల వేల కోట్ల రూపాయలు ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ధనిక రాష్ట్రం అని చెప్తా ఉన్నారే. ఇవాళ ఆనాడు రెండు వందల రూపాయల పెన్షన్ రాజశేఖర రెడ్డి ఇస్తే ఇవాళ రెండు వేల రూపాయల పెన్షన్ ఎంతైతే సంక్షేమం గొప్పలు చెప్తా ఉన్నారు. ఇందిరమ్మ ఇళ్ళకి ఇన్ని కోట్లు, ఇది అన్ని కోట్లు, ఎన్ని కోట్లు మీరు చేసినటువంటి సంక్షేమంకు మా సంక్షేమంకు మీరు చేసింది పది శాతం మాత్రమే. మేము ఇవాళ యాభై లక్షల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించి పెట్టినాం. ఇలా జైపూర్లో పన్నెండు వందల మెగావాట్, యాదాద్రిలో, అట్లనే శంకర్గూడలో ఇవన్నీ కూడా ఉత్పత్తి కేంద్రాలకు ఖర్చు పెట్టలేదా? ఇలా రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఫ్రీ ఇవ్వడం వల్ల ఉచిత కరెంటు ఫ్రీకి ఎంత కడుతున్నాం మనం? అదేమన్నా జరిగిందా చర్చ? ఉచిత కరెంటు కొరకు ఈరోజు ఇలా తెలంగాణ రాష్ట్రం ఉచిత కరెంటు కొరకు కట్టేటటువంటి డబ్బులు ఇలా మనం చూస్తూ ఉంటే రెండు వేల పద్నాలుగు పదిహేను నాడు కరెంటు తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై మెగావాట్ చెప్పిన, ఇలా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు పంతొమ్మిది వేల ఆరు వందల పంతొమ్మిది మెగావాట్. అట్లనే ఇలా మీరు చూస్తూ ఉంటే జిఎస్డిపి రెండు వేల పద్నాలుగు పదిహేనులో నాలుగు లక్షల నాలుగు లక్షల మూడు వేల కోట్ల రూపాయలు ఉంటే ఇలా ఇరవై మూడు ఇరవై నాలుగులో పదిహేను పాయింట్ ఒకటి లక్షల కోట్ల రూపాయలకు జిఎస్డిపి పెరిగింది. భారతదేశం మన వైపు చూస్తూ ఉంది. కొత్త ఏర్పడిన రాష్ట్రం ఈ రకంగా ఎట్లా పెట్టిందని కనీసం జ్ఞానం లేకుండా, బుద్ధి లేకుండా ఇలా రైతు బంధు కొరకు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు పదకొండు కిస్తులు ఇచ్చారు. డెబ్బై రెండు వేల కోట్లు ఇలా తొమ్మిది రోజులలో తొమ్మిది వందల కోట్లు, తొమ్మిది రోజులలో అదేదో యాక్షన్ చేస్తారు కదా, అర్మాల్ దో రూపాయకు అర్మాల్ దో రూపాయి దో రూపాయి అన్నట్టు తొమ్మిది రోజులలో తొమ్మిది వందల కోట్లు. అరవై రెండు కిస్తులకు కొట్టి రెండు కిస్తులు ఇచ్చినంత మాత్రాన హర్మాల్ దో రూపాయలు చేసా యాక్షన్ బోలే చేసా కర్రే అంటే మీరంతా రెండు రూపాయలకు ఎట్లయితే వస్తువు అమ్ముతారో అట్లా అటువంటి యాక్షన్ అటువంటి ప్రభుత్వం. దీన్ని బట్టి చూస్తూ ఉంటే జూపల్లి కృష్ణారావు గారు అర్థం చేసుకోవాలా, ఇలా మరి ఒక్కటి కాదు రెండు కాదు, ఇలా తెలంగాణ రాష్ట్రానికి ఆర్బీఐ రిపోర్టే పటాపంచలు చేసింది. దాన్ని మీరు పదే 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 చెప్తారు. ఇలా మీకు సందర్భంగా చెప్తున్నా, బుక్ ఆఫ్ స్టాటిస్టిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో గణాంకాలు కళ్ళ కట్టినట్టు ప్రభుత్వం చెప్పింది, కేంద్ర ప్రభుత్వం అవార్డు ఇచ్చింది. ఇవన్నీ మర్చిపోతా ఉన్నారు. అప్పులు చే అరే అప్పులు చే ఆస్తులు చెప్పు, నీ కరెంట్ ఎంత, నువ్వు ఎన్ని ఎన్ని లక్షల ఎకరాలకు ఇరిగేషన్ ఇచ్చినావు, ఎన్ని లక్షల ఎకరాలకు ఇరిగేషన్ ఇచ్చినావు చెప్పు.